హాయ్ ప్రత్యూష గారు.
హాయ్ మేడం, బాగున్నారా అండి?
చాలా చాలా బాగున్నాం మేడం. సమ్మర్లో కూడా కూల్ కూల్గా ఉన్నాం.
Okay
ఎందుకంటే మనం ఇవాళ కాటన్ చేస్తున్నాం, కూల్ cotton చేస్తున్నాం,
okay, nice nice. So hot summer కి కూల్ కాటన్ శారీస్ తో మీ ముందుకైతే వచ్చేసామండి.
కూల్ కాటన్ మేడం.
సో మీకు ఆ షాప్ అందరికీ కూడా ఐడియా ఉంది కదా, మేడం చూస్తేనే మీకు గుర్తొచ్చేసి ఉండాలి. చాలా మంది అడ్రస్ అడుగుతున్నారండి, ఇంకొకసారి చెప్దాం మనము, చెప్పండి.
ఇంకొకసారి చెప్దాం మేడం. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారు అనుకున్నాను. ఈ మాది షాప్ వచ్చి గుంటూరులో వాసవి కాంప్లెక్స్ ఐడియా లేని వాళ్ళు ఉండండి. కరెక్ట్గా దాని ఆపోజిట్లోనే జయలక్ష్మి మారుతి షోరూమ్ ఉంటుంది. దాని పక్క సందులోనే యూనియన్ బ్యాంక్ బిల్డింగ్ ఉంటుంది మేడం. ఆ సందులోనే ఆ బ్యాంక్ పక్కనే మన హర్షిత శారీస్ వస్తుంది.
ఓకే, మీరు ఆపోజిట్ అండి, మీరు వాసవి దగ్గర నిలబడి ఎదురుగా చూస్తే మీకు రోడ్డు కనబడుతుందండి.
ఆ బిల్డింగ్లోనే మేడం, గ్రౌండ్ ఫ్లోర్లో వస్తుంది. నుంచున్నా చాలు,
ఆ రోడ్లో కొంచెం ముందుకు వచ్చారంటే మీకు shop union bank building ఉంటుంది.
union bank building వచ్చేస్తుంది.
ఆ పక్కనే మనకు ఆనుకునే ఉంటుంది షాప్ వచ్చేసరికి. సో మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నంబర్, మేడం నంబర్ ఒకసారి మీరు కాంటాక్ట్ చేయొచ్చండి. సో ప్రీవియస్ గా మనం ఏంటంటే వీరి దగ్గర నుంచి వీడియోస్ చేసింది ఆ డోలా శారీస్ చేసాము.
అవును మేడం, బాగా క్లిక్ అయినాయి మేడం.
సూపర్ సక్సెస్ అండి నిజంగా.
పార్ట్ 3 దాకా అసలు పీస్ టు పీస్ అయిపోయినాయి.
పార్ట్ 3 వరకు ఉండిపోయాయి అనమాట.
<laughs>
సో ఈ రోజు ఏంటంటే హాట్ సమ్మర్ లో కూల్ కూల్ కాటన్ తో మీ ముందుకు రావాలి అన్న ఉద్దేశంతో డిఫరెంట్ గా ఇవన్నీ ఇది ఓన్ గా ప్రింట్ చేయించినటువంటి, మనము హ్యాండ్ ప్రింట్ అంటే ఏమంటారంటే బ్లాక్ ప్రింట్స్ ఉంటాయి కదండి, అలా మనము ప్రింట్ చేసినటువంటి శారీస్ అండి.
అది కూడా డిఫరెంట్ మేడం, మార్కెట్లో దొరకని ఐటమ్. ప్రింట్స్ వేపించాం మనం ప్లెయిన్ కాటన్కి. ఎస్ ఎస్,
ఇది మనకు కాటన్ వస్తుంది అనమాట, ప్యూర్ కాదు, నేను ప్యూర్ అని చెప్పట్లేదు.
సిల్క్ కాటన్ అంటారు మేడం.
ఇది మనకు మిక్సింగ్ వస్తుంది. అలా అని మీకు ఏమంటారంటే ముడత రావడము లేకపోతే ఏదన్నా అనీజీగా ఉండడం అలా ఏముండదు, స్మూత్ ఫీల్ అనేది ఉంటుందండి.
మెత్తగా ఉంటుంది,
సో ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా స్మూత్ ఫీల్ అనేది ఉంటుంది.
చాలా బాగుంటుంది మేడం, No doubt. ఇవి పట్టు మీద కూడా వేపిస్తున్నారు మేడం ప్రింట్స్, అంత కాస్ట్లీ ప్రింట్స్.
అవును,
బట్ ఇది సమ్మర్ కాబట్టి మనం కాటన్ ప్రిఫర్ చేసాం అంతే మేడం.
ఓకే.
బాగుంటాయి, చాలా డిఫరెంట్గా క్లాస్గా ఉంటాయి మేడం.
సో ఇవన్నీ కూడా మనకు హ్యాండ్ ప్రింట్ వస్తుందండి, బ్లాక్ ప్రింట్స్ వస్తాయి అనమాట. సో ఎవరు కూడా కస్టమైజేషన్, మనము రెగ్యులర్ గా మనం ఒక ప్లెయిన్ శారీని తీసుకొని కస్టమైజేషన్ చేయించుకుంటాము, అలాంటివి వీరే ప్లెయిన్ శారీస్ కి కస్టమైజేషన్ చేయించారనమాట.
అవునవును మేడం, చక్కగా ప్రింట్ చేపించేసాం మేడం.
ప్రింట్ పోతుంది అన్న భయం అయితే అస్సలు ఉండదండి, మీరు ఎలా వాష్ చేసినా కూడా పోదు.
లేదు మేడం, ఫ్యాబ్రిక్కి కూడా Guarantee warranty.
Okay, guarantee warranty రెండు ఇస్తున్నారు.
<laughs> చాలా మంచి ఫ్యాబ్రిక్ మేడం,
అండ్ కలర్ కూడా అండి, కలర్ కూడా మీకు కలర్ కూడా పోదండి.
ఏది కలర్ పోదు.
ఓకే, సో శారీకి వచ్చేసరికి మనకు blouse plain అండి, ఇది బ్లౌజ్ అండి.
All over sari madam. బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తాడు మేడం, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, పళ్ళు ఇలా వస్తుంది.
ఓకే, పళ్ళు పాట అండి. ఓకే, అంటే మనకు ప్రింట్ కూడా వెనక్కి టచ్ అయిందండి.
జస్ట్ ఇప్పుడే వచ్చినాయి మేడం, జస్ట్ ఇప్పుడే వచ్చి
ఓకే, ప్రింటింగ్ నుంచి ఇప్పుడే వచ్చాయండి మీకు, అందుకే కొంచెం అతుక్కున్నట్లుగా మీకు అనిపిస్తుంది. ఇది పళ్ళు పాట అండి, గ్రాండ్ పళ్ళు పాట వస్తుంది.
పోవు మేడం. Washable, full washable item.
Okay
Cost చెప్తే మటుకు మీరు షాక్ అవ్వాల్సిందే మేడం, Challenging price.
ఓకే, ఎలా అండి?
ఇది కేవలం ఈ ప్రింట్ వేపిస్తేనే హైదరాబాద్లో 300 తీసుకుంటున్నారు మేడం. బట్ ఏంటంటే మనం ప్రింటింగ్ కాస్ట్ పెట్టుకొని శారీకి మనమే ఇచ్చేస్తున్నాం. 350లో వచ్చేస్తుంది శారీ.
350 rupees only.
350 only madam.
Wow!
6 meters వస్తుంది మేడం శారీ.
6 మీటర్లు చీర వస్తుందండి.
6 మీటర్లు వస్తుంది. అంటే విత్ బ్లౌజే 6 వస్తుంది అంతే, 630 రాదు.
ఆహా! ఓకే. మీరేంటంటే ఇలానే ఉంచేసుకొని బ్లౌజ్ ఏదన్నా సెపరేట్‌గా ప్యారప్ చేసుకోవచ్చు.
<clears throat> కట్టు చెంగు వైపు వస్తుంది మేడం బ్లౌజ్, కట్టు చెంగు వైపు వస్తుంది.
ఓకే.
కొంచెం లావాటాలు కలిపేసి కట్టేసుకోవచ్చు 6 కాబట్టి.
ఓకే. కట్టు చెంగు ప్లెయిన్ ఉంచేసుకొని మీరు రిమైనింగ్ బ్లౌజ్ ఏదన్నా మీరు
ఎస్ ఎస్. లేదు బ్లౌజ్ కావాలంటే బ్లౌజ్ వాడుకోవచ్చు,
ఓకే. మీరేదన్నా సెపరేట్‌గా క్లాత్ కలంకారీ బ్లౌజెస్ ఉంటాయి కదండీ! అవి ప్యారప్ చేసుకుంటే చాలా బావుంటాయండి.
అవి వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది మేడం.
నిజంగా డిజైనర్ శారీస్ సూపర్ ఉంటాయన్నమాట. That cost కూడా మీరు చూసినట్లయితే హోల్‌సేల్ ప్రైస్ అండి. ఎక్కడా కూడా మీకు ఈ ప్రైస్‌కైతే మాత్రం మేడం చెప్పినట్లుగా ఏంటంటే మనం శారీ తీసుకెళ్ళి ఒక ప్రింట్ వేయించాలంటేనే ఆ కాస్ట్ పడుతుంది 300.
300 ఉంది మేడం, 300 నడుస్తుంది శారీ.
బట్ మీకు 350 రూపీస్‌కి శారీయే వచ్చేస్తుందండి. అండ్ షిప్పింగ్ ఎలా మేడం?
షిప్పింగ్ సెపరేట్ ఉంటుంది మేడం, సెపరేట్ ఉంటుంది.
సపరేటా? సపరేట్ ఉంటుంది. మనకు లాస్ట్ టైము డోలా శారీస్‌కి ఫ్రీ ఇచ్చారు కదా అని ఎక్స్‌పెక్ట్ చేయొద్దు అన్న ఉద్దేశంతో ఇస్తున్నారనమాట.
<laughs> ఇది లో కాస్ట్లో పెట్టాలి అనే దానికి నేను అయినా కానీ మేడం 3 శారీస్ మీకు కేజీ కన్నా ఎక్కువ ఉండదు. 50 రూపీస్ పడుతుంది. 3 శారీస్ తీసుకున్నా 50 పడుతుంది అంతే.
3 శారీస్ తీసుకున్నా కూడా. ఓకే. లైట్ కలర్ అండి.
లైట్ వెయిటే మేడం, ఇవన్నీ లైట్ వెయిట్వే, బాగుంటాయి.
స్కిన్ కలర్ వచ్చింది. చాలా బాగుంది చూడండి. మంచి మెరూన్ కలర్‌తో ఉంది.
ఇదిగోండి మేడం సేమ్ డిజైన్స్ ఇవి, ఫ్యాబ్రిక్స్ మారుతాయి.
నైస్.
ఇది కొంచెం జూట్ స్టైల్ వచ్చింది చూడండి ఇట్లా మధ్యలో.
ఓకే.
ఒక్కో టైప్ ఫ్యాబ్రిక్ మీద ప్రతిసారి ప్రింట్స్ వేయించాం.
ఓకే.
ఇది ఒక టైప్ ఫ్యాబ్రిక్, అన్నీ ఒకే ఫ్యాబ్రిక్ మేడం, అన్నీ కాటన్ సిల్కే వస్తాయి, అన్నీ బాగుంటాయి.
నైస్. Nice. హుహు. సో, ఇదెలా ఉంటుందంటే 80-20 టైప్ వస్తదనుకుంటా. 80% cotton, 20% silk mix అవుతుంది.
20% silk mix.
80-20 వస్తదండి.
ఇది కూడా
సో, మనకు పార్టీ వేర్‌గా ఉంటుంది శారీ. అండ్ స్మూత్‌గా కూడా ఉంటుందండి.
స్మూత్ ఉంటుంది మేడం,
ప్యూర్ కాటన్ ఏంటంటే తొందరగా మనకు మెత్తగా అయిపోతుంది.
నలిగిపోతుంది మేడం, కంపల్సరీ ఐరన్ ఉండాలి, దీనికి అలా అవసరం లేదు.
హ్మ్. బట్ మీకు మెయింటెనెన్స్ ఈజీ అన్నమాట. సో, వర్కింగ్ వుమెన్స్‌కి ఏంటంటే హ్యాపీగా మీరు గంజి పెట్టాలి, ఇస్త్రీ చేయించాలి, దీన్ని మెయింటైన్ చేయాలి అనే ప్రాబ్లమ్ లేకుండా హ్యాపీగా మీరు వేర్ చేయొచ్చండి.
అవును మేడం, అదేముండదు. ముందు క్లాస్గా ఉంటాయి మేడం, ప్యాటర్న్స్ చాలా క్లాస్గా ఉన్నాయి.
That main ఏంటంటే ఓకే. సూపర్. నిజంగా డిజైన్స్ చాలా బాగున్నాయండి. సో, స్టాక్ కూడా మీకు లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంటుంది. చూసిన శారీస్ వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఇది ఒక డిజైన్ మేడం.
ఇది మనకు టై అండ్ డై టైప్ వచ్చిందండి. డబుల్ కలర్ వస్తుందన్నమాట. నైస్. విత్ కలంకారీ ప్యాటర్న్‌లో ప్రింట్ వస్తుంది.
మేడం ఇది షేడెడ్ వచ్చింది చూసారా, ఇలా షేడెడ్ వచ్చినాయి డోలా సిల్క్ మేడం.
డబుల్ షేడెడ్. ఓకే.
డోలా షేడెడ్ అంటారు వీటిని, డోలా షేడెడ్ అంటారు.
ఆహా!
ఇవి కొంచెమే వేపించాము, బట్ అవి కూడా కలిపి పెట్టేస్తున్నాను మేడం.
ఓకే.
ఇది సిల్క్, ఇది అర్థమైందా మేడం మీకు?
అవునండి. ఇది blouse.
Dola silk, dola silk shaded sari మొత్తం ఇలా వస్తుంది.
హుహు. Nice. Nice.
ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది మేడం.
ఓకే.
ఇదిగో
పళ్ళు పార్ట్ ఇలా గ్రాండ్ పళ్ళు పార్ట్ వస్తుందండి.
సిల్క్ కట్టే వాళ్ళకి సిల్క్ మేడం. మీకు అర్థమవుతుంది కదా డిఫరెన్స్.
ఓకే. మీరు వీడియో అయితే మీరు ప్లీజ్ అండి వినండి.
షేడెడ్ శారీస్ మేడం,
వినిన తర్వాత ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
<laughs> అన్నీ కాటనే మేడం.
ఎందుకంటే చాలా మంది
కొన్ని కొన్ని షేడెడ్ శారీస్ మటుకు డోలా సిల్క్.
డౌట్స్ బోలెడన్ని డౌట్స్ అడుగుతున్నారు.
అవును మేడం.
ప్లీజ్ వినండి అండ్ తప్పకుండా వీడియోని లైక్ చేయండి. కొత్త వారికి సజెషన్‌లో వెళ్తుంది. అండ్ లాస్ట్ టైమ్ డోలా శారీస్ తీసుకున్న వాళ్ళు మీ వాల్యుబుల్ ఫీడ్‌బ్యాక్ ఏదైతే ఉందో జెన్యూన్ ఫీడ్‌బ్యాక్ ఇవ్వండి.
లేదు
మీకు ఎలా అనిపించిందో ఆ ఫీడ్‌బ్యాక్ అనేది తప్పకుండా మీరు కామెంట్ సెక్షన్‌లో చెప్పండి.
అవును మేడం, అవి మాకు బూస్టింగ్ ఎనర్జీ మేడం, బూస్టింగ్ ఎనర్జీ.
అవును. ఇంకా కొత్తగా తీసుకునే వాళ్ళకి కూడా హెల్ప్ అండి.
బాగా తేవాలి, ఇంకా ప్రైసెస్ లో ప్రైసెస్లో తేవాలి, ఇవ్వాలి.
అండ్ అలాగే వీరి దగ్గర నుంచి మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
కమెంట్ చేయండి.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
ఇవన్నీ కాటనే మేడం, ఇవన్నీ కాటనే. షేడెడ్ వచ్చింది ఒక్కటే డోలా సిల్క్, Cotton silk.
కాటన్ వస్తుంది. ఓకే, ఇవన్నీ కాటన్ వస్తాయి. Nice nice.
Open చేద్దాం,
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి.
ఒకటి ఓపెన్ చేద్దాం.
మనకు కలంకారీ ప్యాటర్న్లోని మనకు బర్డ్స్తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుంది.
ఇది ఓపెన్,
అండ్ కలర్స్ కూడా రేర్ కలర్ కాంబినేషన్స్ వచ్చాయండి.
అవి తీయండి ఒకసారి.
రెగ్యులర్ వేర్కి అయినా ఆఫీస్ వేర్కి అయినా కూడా ఈ శారీస్ అనేది చాలా బాగుంటాయండి.
అరే ఒక్కసారి ఆపరా.
అండ్ కంప్లీట్ డిజైన్ అంతా కూడా ఈ విధంగా వస్తుందండి.
మంచి స్పారో డిజైన్ వచ్చింది మేడం,
అండ్ వితౌట్ బార్డర్ని లైక్ చేసే వాళ్ళకి ఇలా బాగుంటుంది. శారీ వచ్చేసరికి చక్కగా మనకు బర్డ్స్తో వచ్చింది.
బాగుంది, చాలా డిఫరెంట్గా ఉంది మేడం.
అండ్ కలంకారీ ప్యాటర్న్ టైపు.
ఇది పళ్ళు ఇచ్చాడు మేడం, ఇట్లా ఇచ్చారు పళ్ళు.
ఓకే, డిఫరెంట్గా వచ్చింది పళ్ళు పార్ట్. ఓకే, నైస్ అండి.
బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తాడు మేడం ఆటోమేటిక్గా.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. సో ఏ శారీ అయినా కూడా 6 మీటర్స్ ఉంటుంది అంతే కదండి?
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
6 మీటర్స్ ఉంది.
6 మీటర్స్ వస్తుంది మేడం.
ఓకే, 6 మీటర్లు ఉంటుందండి. సో మీరు బ్లౌజ్ ఏదైనా కలంకారీ బ్లౌజ్ని అలా మీరు ప్యారప్ చేసుకున్నట్టయితే బాగుంటుందండి.
పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది మేడం.
అండ్ వీటిలో ఉన్నటువంటి కలర్ ఆప్షన్స్ 1 by 1 చూద్దాము. నచ్చిన కలర్ మీద చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీసిన తర్వాత టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఇట్లా ఇట్లా
క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి. ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రాగా ఉంటాయండి, అది గమనించండి. లాస్ట్ టైం మనం ఏంటంటే డోలా శారీస్కి మనం 3 శారీస్ ఆఫర్ అలా ఇచ్చాం కాబట్టి మనకు షిప్పింగ్ ఫ్రీ ఇచ్చారు. బట్ ఇప్పుడు ఏంటంటే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రాగా ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి.
ఇది మంచి బర్డ్స్ డిజైన్ మేడం.
బర్డ్స్ చక్కగా బటర్ఫ్లైస్తో వచ్చినటువంటి డిజైన్ అనేది. అండ్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. పీచ్ అండ్ స్కిన్ కలర్తో వచ్చింది. బటర్ఫ్లైస్ కలర్ కాంబినేషన్ కూడా చూడొచ్చు మీరు, చాలా బాగుందండి. సన్న డోరియా లాగా శారీలో వస్తుంది. అండ్ బర్డ్స్ ప్రింట్ కూడా మీకు చాలా క్లియర్గా ఒక 3D print ఎలా అయితే ఉంటుందో అంత బ్యూటిఫుల్గా ఉందండి.
ఇది బ్లౌజ్ మేడం,
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ మనకు స్ట్రైప్స్ వస్తుంది.
పళ్ళు.
పళ్ళు పాటు ఇలా గ్రాండ్ పళ్ళు పాటు వస్తుంది. ఏదైనా మీకు 350 రూపీస్ మాత్రమే ఉంటుందండి. అండ్ వీటిలో ఉన్నటువంటి కలర్స్ మనం 1 by 1 చూద్దాము. ప్యాటర్న్ అంతా సేమ్ ఉంటుంది, జస్ట్ కలర్స్ మారుతాయండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్.
ఆన్లైన్లో కొట్టేసినా వచ్చేస్తుంది మేడం. ప్రింటింగ్ శారీస్ అంటే వాళ్ళ కాస్ట్ వచ్చేస్తుంది 300, 250 ఇలా నడుస్తుంది మేడం.
ఓకే,
మనం ఏ చీర తీసుకెళ్ళినా ప్రింట్ వేపిస్తారు వాళ్ళు.
అవును.
బట్ మనం విత్ శారీ ఇచ్చేస్తున్నాం.
సో బయట కస్టమర్స్ అందరికీ తెలుసండి. బట్ కలర్స్ కూడా చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయి. మంచి light and rare colour combinations అయితే ఉన్నాయండి. సో చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ట్రీ ప్యాటర్న్ అండ్ ఫ్లవర్స్తో వచ్చినటువంటి డిజైన్ అండి.
వెరైటీగా ఉంది. బార్డర్ కూడా భలే ఉంది మేడం.
బార్డర్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. మంచి రెడ్ కలర్ కాంబినేషన్తో గుంటూరు మిర్చి లాగా చాలా బాగుందండి శారీ అయితే మాత్రం. పళ్ళు పాటు వచ్చేసరికి ఇలా మనకు బర్డ్స్తో వచ్చినటువంటి పళ్ళు పాటు వస్తుంది. బ్లౌజ్ యాజ్ యూజువల్ మనకు ప్లెయిన్ వస్తుంది అనమాట. సూపర్ ఉన్నాయి శారీస్ అయితే మాత్రం నిజంగా అండి.
Full different కాన్సెప్ట్ మేడం.
ఓన్లీ 350 రూపీస్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్గా యాడ్ అవుతాయండి. అండ్ వీటిల్లో కూడా 80-20 వస్తుందండి.
Fabric మటుకు బాగుంటుంది మేడం, అస్సలు చాలా బాగుంటుంది.
అందులో మీకు complete washable వస్తుంది.
Washable madam, complete washable madam.
అండ్ వీటిలో ఉన్నటువంటి కలర్ ఆప్షన్స్ 1 by 1 చూద్దాము. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ చూద్దామండి.
ఇదొక Okay,
ఇది light colour combination. okay, ఇది మనకు స్ట్రైప్స్ టైప్ వచ్చిందనమాట. ఓకే ఓకే, నైస్ అండి.
లైట్ కలర్. ఇదొక కలర్.
కంప్లీట్ మనకు వచ్చేసరికి 4 కలర్స్ అనేది అవైలబిలిటీ ఉన్నాయి.
ఇది పెద్ద design madam, Kalamkari design madam.
so పెద్ద పెద్ద పికాక్స్తో వచ్చినటువంటి డిజైన్తో భలే ఉందండి ఈ శారీ అయితే మాత్రం. ఫ్లవర్స్ కూడా మీరు చూడొచ్చు, పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చాయి, చాలా బాగుంటుంది. ఈ శారీస్ ఏంటంటే చూసేదానికన్నా కూడా కట్టుకుంటే ఇంకా బాగుంటాయండి.
పళ్ళు వేర్ చేస్తే బాగుంటుంది.
పళ్ళు పాటు ఇలా గ్రాండ్ పళ్ళు పాట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
శారీ ఆల్ ఓవర్ ఇలా
ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇంత బ్యూటిఫుల్గా ఉందండి. వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. కలర్స్ చూద్దాం వన్ బై వన్. నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
కలర్స్ వేయండి, సేమ్ కలర్ వచ్చి
క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ అలాగే షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రాగా ఉంటాయండి. ఇది మంచి కనకాంబరం షేడ్ వస్తుంది కలర్ కాంబినేషన్. ఇది లైట్ కలర్ అండి, ఇది మనకు స్ట్రైప్స్ వచ్చింది. And next beautiful colour combination, చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా.
ఇది ఇలా వస్తుంది. ఇది చూడండి మేడం,
అండ్ మరొక కలర్ అండి, నైస్. ఇది మనకు డబల్ షేడెడ్ అండి.
ఇది డబల్ షేడెడ్ డోలా సిల్క్ మీద వచ్చింది, డోలా సిల్క్ మీద వచ్చింది.
ఇది మనకు డోలా సిల్క్ వస్తుంది అనమాట. మరొక కలర్. సో నచ్చినది చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, కలంకారీ డిజైన్తో లైట్ కనకాంబరం షేడ్తో చాలా బాగుంది.
నెమలి నెమలి
ఇది కూడా పికాక్ డిజైన్ వస్తుంది. పళ్ళు పాట అయితే మాత్రం పెన్ కలంకారీ ఆర్ట్ ఉంటుంది కదండి, అలా ఉందండి ఈ డిజైన్ అయితే మాత్రం.
పళ్ళు ఇలా ఇచ్చాడు, డిఫరెంట్గా ఉంటుంది, ఆర్ట్ ఉంటుంది.
సేమ్ మనకు బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది.
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
ఇదే డిజైన్లో మనకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి.
కలర్స్ వేసి
కలర్స్ మీకు వన్ బై వన్ చూపిస్తాను. నచ్చిన శారీ మీద చక్కగా మీరు టిక్ మార్క్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓన్లీ 350 రూపీసేనండి. బయట ఒక జార్జెట్ శారీ రావట్లేదండి, ఒక క్రేప్ శారీ రావట్లేదు ఈ ప్రైస్కి, ఏది డైలీ వేర్ శారీస్ ఏది కూడా. బట్ ఇవి అయితే మాత్రం పెట్టుబడులకైనా మనం రెగ్యులర్గా యూజ్ చేసేదానికైనా కానీ ఇంకా అఫీషియల్గా ఉంటాయి శారీస్ అయితే మాత్రం.
చాలా బాగుంటాయి మేడం, చాలా అఫీషియల్గా ఉంటాయి మేడం.
ఇంకా మీకు మెయింటెనెన్స్ ఈజీ అనమాట, గంజి అవసరం లేదు.
స్టెప్స్ కూడా మనం ఎలా పెడితే అలా మాట వింటాయి మేడం, లైట్ వెయిట్ కదా.
చక్కగా చాలా చక్కగా ఉంటాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్, పిచ్వై డిజైన్స్ అండి.
పిచ్ వెయిట్
చక్కగా మనకు కౌ ప్యాటర్న్ వస్తుంది. ఇప్పుడు చాలా ట్రెండింగ్, ఆన్లైన్లో ఎక్కడ చూసినా కూడా ఈ ప్యాటర్న్లో మనకు డోలాలో కానివ్వచ్చు, క్రష్లో కానివ్వచ్చు, ఎక్కడ చూసినా కూడా ఇలాంటి డిజైన్ అయితే మాత్రం సూపర్ ఉంది. సో ప్రింట్లో కూడా ఇదే డిజైన్ అనేది తీసుకొచ్చారండి, బాగుంటుందండి.
ఆఫీస్ వేర్ బాగుంటాయి మేడం, డిగ్నిఫైడ్ ఉంటాయి.
ఇవి కట్టుకుంటే అసలు అద్దరిపోతాయండి చీరలు అయితే మాత్రం.
ఇది కట్టుకొని చిన్న బీడ్స్ పెట్టుకోమనండి, ఇంకేం అవసరం లేదు, సూపర్ క్లాస్గా ఉంటుంది, బాగుంటాయి మేడం.
ఓన్లీ నిజంగా సూపర్ ఉంటుంది. ఓన్లీ శారీకే కాదు కస్టమైజేషన్కి కూడా బాగుంటుంది. ఓన్లీ 350 రూపీస్ అండి. వీటిలో కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూద్దాం వన్ బై వన్. నచ్చిన వాటి మీద చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఇది ఇదిగో.
క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు. నేను మరలా మరలా చెప్తున్నాను, చాలా మంది సిఓడి ఉందా అని అడుగుతున్నారు. సిఓడి ఉంటే డెఫినెట్లీ నేను మెన్షన్ చేస్తానండి ప్రజెంట్ అయితే. అండ్ అలాగే ఒకవేళ మీరు పేమెంట్ మేము చేస్తున్నాం కదండి వస్తుందంటారా అని మీకు డౌట్ ఉండొచ్చు. మీరు బుక్ చేసుకున్న శారీ మీ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారు, అందులో డౌట్ అక్కర్లేదు.
కానీ మన కస్టమర్స్ ఇబ్బంది పెట్టలేదు మేడం, ఏ మాటకి ఆ మాటే, అస్సలు ఎవ్వరు అడగలేదు పాపం.
ప్రజెంట్ మేడం ఆన్లైన్లో పర్చేస్ చేసే వాళ్ళకి చిన్న భయం ఉంటుంది, మేము చేస్తున్నాం కదా వస్తుందో రాదో, ఇస్తారో లేదో అని.
లేదు. అసలు అందరూ చక్కగా చక్కగా నన్ను అర్థం చేసేసుకున్నారు మేడం.
సో అలాంటి వారి కోసం నేను చెప్తున్నాను.
నా ఫ్రెండ్స్ అందరూ అలాగే వచ్చారు <chuckles>
ఓకే, సో ఎవరు కూడా ఇబ్బంది పడొద్దండి. బట్ ఎవరైనా ఫేస్ చేసి ఉంటారు, నేను కాదనను.
అని చెప్తున్నా.
మీరు రీసేల్ పర్పస్ ఎంతకి మీరు పర్చేస్ చేసుకున్నా మీ పార్సిల్ మీ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారు, అందులో గ్యారంటీగా ఉంటారు, ఇబ్బంది పడొద్దండి.
<coughs>
మీ పేమెంట్ అయితే సెక్యూర్గా ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
ఇది చూడండి మేడం, ఫ్యాబ్రిక్ స్మూత్గా ఉంది మేడం.
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్. అండ్ ఇది ఏంటిదండి, క్లాత్ ఏంటి?
అసలు కాటన్ టైపే మేడం, బాగా స్మూత్ ఉంది, బాగా స్మూత్ ఫ్యాబ్రిక్ టైప్ ఉంది.
కాటన్. లైక్ మనకి ఎలా ఉందంటే లెనిన్ ఫ్యాబ్రిక్ టైప్ ఉందన్నమాట. చాలా బాగుంది చూడండి. అండ్ డిజైన్ కూడా మనము బ్రష్ తో చేస్తాం కదండి, పెయింట్ వేసినట్టుగా ఉందన్నమాట.
పెయింట్ చేయించుకుంటారు చూడండి, అది హైలైట్.
అంత బాగుందండి. పళ్ళు పాటు ఇలా గ్రాండ్ పళ్ళు పాటు వస్తుంది. అండ్ వీటిలో కూడా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి.
ఈ కాస్ట్ శారీస్ అంటే ఎవరు నమ్మరు మేడం, చెప్పనవసరం లేదు.
నిజంగా అండి 350 రూపీస్ నేనైనా మిస్టేక్ గా పెట్టానా ప్రైస్ అని మీరు అనుకోవచ్చండి, అట్లా ఉందన్నమాట ప్రైస్ అయితే మాత్రం.
<chuckles> అలా ఉన్నాయి మేడం.
That cost అయితే చాలా చాలా రీజనబుల్ కాస్ట్ అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
మన వ్యూయర్స్‌కి అన్ని వెరైటీగా లో కాస్ట్‌లో ఇవ్వాలి మేడం. అది ఎయిమ్ అంతే.
ఓకే ఓకే, సూపర్ అండి.
ఇంక దాన్ని మనం మార్చం.
లాస్ట్ టైం మనము డోలా సిల్క్ కూడా వీరి దగ్గర నుంచి అయితే the best price లో నేను చేస్తాను. తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా మంచి ఫీడ్బ్యాక్ అనేది ఇచ్చారండి.
చాలా మంది డోలా అందలేదు మేడం, అడుగుతానే ఉన్నారు.
కలెక్షన్ చాలా బాగుంటుంది.
కాకపోతే మనకి స్టాక్ దొరకల, అందుకని అది టైం పట్టిద్ది.
ఓకే, ఆహాహా. ఇది చిన్న పిల్లలకి లంగా జాకెట్లకి కూడా బాగుంటదండి ఈ ప్యాటర్న్ అయితే మాత్రం సూపర్ ఉంటుంది.
బాగుంటుంది మేడం, చాలా బాగుంటుంది. డ్రెస్సెస్కి కూడా బాగుంటుంది మేడం.
150 రూపాయలు 350 రూపాయలకి తీసేసుకొని లైనింగ్ తీసుకొని ఒక మంచి డ్రెస్ స్టిచ్చింగ్ చేసుకోండి.
<chuckles> డ్రెస్కి బాగుంటుంది మేడం,
2000 రూపాయలది బయట పేజెస్ లో ఉంటుంది కదండి, అలా ఉంటుంది అనమాట ఇదైతే మాత్రం.
డ్రెస్ లాగా ఉంటుంది, కస్టమైజేషన్లో అలా ఉంటుంది మేడం.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. సో అగైన్ మనకు బటర్ఫ్లైస్ డిజైన్ తో వచ్చినటువంటి లైట్ కలర్ అండి, చాలా బాగుందండి డిజైన్ అయితే.
బ్రష్ పెయింట్ లాగా ఉంది చూడండి మేడం అసలు.
అండ్ చక్కగా ఒక ఆర్ట్ టైప్ లో ఉన్నటువంటి పళ్ళు పాటు వస్తుంది. ఆల్ ఓవర్ సారీ ఈ విధంగా ఉంటుంది. అండ్ సేమ్ మనకు బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుందండి. అండ్ వీటిలో కూడా మనకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
కలర్స్ మనం వన్ బై వన్ చూద్దాము. నచ్చిన వాటి మీద చక్కగా మీరు టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్.
లాస్ట్ టైం డోలాలో లైట్ చార్ట్ అడిగారు మేడం, వాళ్ళకైతే పండగ ఇది. <chuckles> చాలా లైట్ షేడ్స్ ఉన్నాయి
అవును, నిజంగా లైట్ కలర్స్ చాలా మంది లైక్ చేస్తారు, చాలా అఫీషియల్గా ఉంటాయండి.
అడిగారు.
సో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, చక్కగా బర్డ్స్ అండి, లవ్ బర్డ్స్ చక్కగా చాలా బాగున్నాయి చూడండి.
బర్డ్స్ విత్ కేజెస్ అమ్మా,
మంచి కొమ్మ మీద డిజైన్తో బ్యూటిఫుల్ ఉంది, మంచి red colour combination.
Beautiful.
And ఇలా మనకు బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది. అండ్ వీటిలో మనకు పళ్ళు పాటు వచ్చేసరికి గ్రాండ్ పళ్ళు పాటు, ఇది మనకు లోటస్ డిజైన్ అనేది పిచ్ఫై డిజైన్ వచ్చిందండి.
పళ్ళు పాటు ఇచ్చాడు.
అండ్ వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, కలర్స్ చూద్దాము. సో వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి నేను మీకు ఈ విధంగా చూపిస్తున్నానండి. బట్ మీకు ఓపెన్ చేసిన శారీయే బాగుంది అని అనుకోవద్దు, చెయ్యండి ప్రతి ఒక్కటి కూడా బాగుంటుందండి.
ఫ్యాబ్రిక్ దగ్గరగా చూపించరా ఇవన్నీ. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అన్నీ కాటన్ సిల్కే మేడం, అన్నీ కాటన్ సిల్క్.
మీకు కలర్స్ కూడా సూపర్ ఉన్నాయండి. ఓకే, మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
ఇది డోలా షేడెడ్ మీద వచ్చింది madam.
Nice, super colours అండి. చక్కగా నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్
Next design madam, all over design madam,
మరొక beautiful design అండి. ఇలా మనకు స్ట్రైప్స్ వస్తుంది, all over design small flowers middle పార్ట్ వస్తుందండి.
border వస్తుంది.
అండ్ బార్డర్ వచ్చేసరికి cow pattern border with Kalamkari pattern design అనేది వస్తుంది. మనకు చాలా స్మూత్గా ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ అనేది వస్తుందండి. సో బ్లౌజ్ ఓకే.
ముందు లైట్ వెయిట్ ఉంటుంది మేడం.
శారీస్ అయితే మాత్రం చాలా లైట్ వెయిట్గా ఉన్నాయండి.
బ్లౌజ్ ప్లెయిన్
అండ్ మనకు పళ్ళు పాటు ఈ విధంగా గ్రాండ్ పళ్ళు పాటు వస్తుందండి.
ప్లస్ షిప్పింగ్ అనుకోవసలేదు మేడం, 50 అంతే, అంతకన్నా పడదు. 3 శారీస్ తీసుకున్నా, వెయిట్ లేదు సార్
అంతే, పెద్ద వెయిట్ లేదండి అసలు శారీ, అస్సలు వెయిట్ లేదు. మీరు వేర్ చేసినా కూడా ఒక కాటన్ కోటా శారీ వెయిట్ చేసినైతే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి.
అది.
వీటిలో కలర్స్ చూద్దాము. ఈ మోడల్లో వచ్చేసరికి కలర్స్ చూద్దాము.
ఓకే ఓకే ఉంచుతాం.
నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి, లైట్ క్రీమ్ కలర్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి యాష్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
యాష్ కలర్,
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి గోల్డెన్ కలర్ అండి. గోల్డెన్ కలర్స్లో ఓకే నైస్.
కోరా కలర్ వస్తుంది. ఆ లైన్స్ వచ్చిందిలే ఆల్రెడీ.
ఓకే,
కోరా కలర్ కొంచెం షేడ్ మారు, ఇది గ్రీన్ వస్తుంది.
షేడ్ మారుతుంది. ఓకే, మెహందీ గ్రీన్ అండి. కలర్ కాంబినేషన్స్ చూస్తున్నారు కదా, స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కలంకారీ ప్యాటర్న్ అండి, ఎంత బాగుందో శారీ అయితే మాత్రం సూపర్ ఉందండి.
ఎంత టెంప్టింగ్ ఉంది.
350 రూపాయలు అంటే అస్సలు నమ్మరు అనమాట, మీరు కట్టుకున్నా కూడా నమ్మరండి, అంత బాగుంది. పళ్ళు పార్ట్ సూపర్ పళ్ళు పార్ట్ విత్ బ్లూ కలర్తో డిజైన్ అనేది బర్డ్స్తో వచ్చింది. బ్లౌజ్ సేమ్ మనకు ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్లో sari all over ఇలా
All over శారీ చూడండి ఎంత బాగుందో కదా. సో వీటిలో కలర్స్ చూద్దామండి. కలర్స్ వన్ బై వన్ చూపిస్తారు చూడండి. ఇది వచ్చేసరికి ఆరెంజ్ షేడ్ వస్తుందండి స్ట్రైప్స్తో, లైట్ క్రీమ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. నెక్స్ట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఇది వచ్చేసరికి pink combination super ఉంది.
pink cream
And next beautiful design.
5 colour ఇట్లా
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది.
యాష్ కలర్ మేడం.
And rare colour, official colour అనొచ్చు. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా వస్తుంది. పళ్ళు పాట్ ఇలా గ్రాండ్ పళ్ళు పాట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది.
మన వ్యూవర్స్ కోసం నేను కట్టుకునేదాన్ని మేడం. జస్ట్ వచ్చిన ఈ వీడియోకి మిమ్మల్ని పిలిచేసాము, లేకపోతే బ్లౌజ్ కుట్టించుకుని కట్టుకునేదాన్ని మేడం.
వీడియో చేసేస్తున్నారు హాట్ హాట్గా అన్నట్లు అనమాట.
మన వ్యూవర్స్కి
నిజంగా డోలా శారీస్కి వేర్ చేసినప్పుడు ఎలా ఉంటుంది అనేది అర్థమవుతుంది.
బాగా అర్థమైంది, వాళ్ళకి బాగా క్లారిటీగా ఉంది.
అండ్ ఇది కూడా మీకు అర్థమయ్యేదండి. అండ్ వీటిలో కలర్ అండి, మంచి green colour and next half white అండి, చాలా బాగుంది చూడండి.
ఒక్కరోజు టైం ఉన్నా నేను కట్టుకునేదాన్ని.
లెనిన్ శారీ ఉన్నట్టుంది ఇది అయితే మాత్రం. మరొక colour combination nice.
Kora colour, green colour, dola shaded
Next colour nice. So వీడియోని స్కిప్ చేయొద్దు, మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాము. నచ్చిన వాటిని చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీసిన తర్వాత నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
కలర్ నాని
మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, రోజ్ కలర్, రోజ్ ఫ్లవర్స్తో వచ్చినటువంటి డిజైన్ వస్తుంది. పళ్ళు పార్ట్ ఇలా గ్రాండ్ పళ్ళు పార్ట్, ఆల్ ఓవర్ శారీ అంతటికి కూడా మనకు రోజ్ ఫ్లవర్స్ వస్తుందండి. నైస్.
ఒకటే కలర్ అండి.
సేమ్ కలర్ వచ్చింది మేడం.
ఆహా, సేమ్ కలర్ వస్తుంది. మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు.
ఎన్ని పీసెస్ ఉన్నాయి? 5 pieces available madam.
Okay, sisters లేకపోతే యూనిఫామ్ పర్పస్కో అట్లా మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు.
Cousins
నెక్స్ట్ అండి లీఫీ ప్యాటర్న్ డిజైన్ వస్తుంది. చాలా బాగుంది ఈ శారీ అయితే మాత్రం.
బాగుంది madam, different
main ఈ డిజైన్స్ అన్నిట్లో కూడా లైట్ కలర్స్ అండి. ఎంత బాగున్నాయో, మంచి అఫీషియల్ కలర్స్ అండి. కట్టుకుంటే చాలా డిగ్నిటీగా ఉంటాయి ఈ శారీస్ వచ్చేసరికి. And all ఓవర్ అంతా కూడా మనకు శారీ ఈ విధంగా ఉంటుంది.
sari all over ఇలా వస్తుంది.
అండ్ వీటిలో ఉన్నటువంటి colour options one by one చూద్దాము.
సమ్మర్ కోసం లైట్ చార్ట్ ఏరా మేడం మేము.
బాగుంటుందండి సమ్మర్కి ఏంటంటే బాగుంటుంది.
లైట్ చార్ట్ కాటన్ కదా మెయిన్, సో అందుకని లైట్ లైట్ వేయించాం.
అవును, సన్కి ఎప్పుడు కూడా మనము లైట్ వేస్తేనే చాలా బాగుంటుంది.
బాగుంటుంది.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్, మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి.
చూడమ్మా, మంచి ఫోటో ఫ్రేమ్ డిజైన్ లాగా ఉంది.
చాలా బాగుందండి. సర్కిల్లో మనకు ఫ్లవర్ డిజైనింగ్ వచ్చింది చూడండి, చాలా నైస్గా ఉంది. పళ్ళు పాటు ఇలా గ్రాండ్ పళ్ళు పాటు వస్తుంది. ఆల్ ఓవర్ సారీ అంతా కూడా ఇలా. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. అండ్ వీటిలో కూడా బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి.
కలర్స్
అండ్ లైట్ కలర్ వస్తుంది. కలర్ని బట్టి ప్రింట్ మనకు చేంజ్ అవుతూ ఉంటుందండి. ఇది మనకు ఆరెంజ్ షేడ్ అనేది వస్తుంది. Nice, super, nice.
ఉల్లిపొట్టు colour బాగా డిఫరెంట్.
Next design.
అంటే ఫోటో ఫ్రేమ్ అందంగా ఉంది.
And మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఫోటో ఫ్రేమ్తో వచ్చినటువంటి డిజైన్ వస్తుంది. ఆల్ ఓవర్ అంతా కూడా ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
మంచి గ్రీన్ మేడం,
చాలా బాగుంది గ్రీన్ కలర్తో. మీరు ఫ్యాబ్రిక్ అనుకోవచ్చు, మిక్సింగ్ అంటున్నారు కదా, స్మూత్ ఉంటుందో లేదో అని. లేదండి, చాలా స్మూత్గా ఉంది. వన్ శారీ మీరు పర్చేస్ చేయండి, డెఫినెట్లీ మీరు రీఆర్డర్ చేస్తారనమాట, లేదా స్టాక్ కోసం వెయిట్ చేస్తారు.
అది
ఖచ్చితంగా అలా ఉంటుందన్నమాట ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. అండ్ ఇదే డిజైన్లో మనకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఇది మంచి బ్లూ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ ఇది మనకు cream colour, sorry pink colour వస్తుంది. Grey colour, ash colour అండి.
ash colour వస్తుంది.
నెక్స్ట్ మనకి ఇది క్రీమ్ వైట్ వస్తుంది. నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. సూపర్, నైస్, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ వచ్చేసరికి.
ఇది
నచ్చిన శారీ మీద చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీసి నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, బ్లూ కలర్తో వచ్చింది. అండ్ డిజైన్ అంతా కూడా మనకు శారీకి ఈ విధంగా వస్తుంది. అండ్ పళ్ళు పాటు కూడా ఒకసారి చూద్దాం మనం.
డిఫరెంట్గా ఉంది.
సో పళ్ళు పాటు అయితే బర్డ్స్తో వచ్చినటువంటి పళ్ళు పాటు.
పెన్ కలంకారీకి వచ్చినట్టు sketch art madam.
Okay, nice nice. Okay, and వీటిలో కలర్స్ ఉన్నాయండి. కలర్స్ వన్ బై వన్ చూద్దాము. ఏదైనా మనకు ఓన్లీ 350 రూపీస్ మాత్రమే ఉంటుందండి. నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ వీటిలో 2 కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయండి. ఓకే, 3 కలర్స్ వచ్చాయి. నైస్. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాం. Next beautiful design Warli print అండి. చాలా బాగుంది చూడండి, వర్లీ ప్రింట్తో వచ్చింది. అండ్ లోటాస్ డిజైన్తో వచ్చినటువంటి పళ్ళు పాటు వస్తుంది.
మంచి పళ్ళు,
ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది.
బ్లౌజ్ ప్లెయిన్,
ఓకే, నైస్ అండి, చాలా బాగుంది. వీటిలో ఉన్నటువంటి కలర్స్ చూద్దాం మనం.
కలర్స్
ఏ శారీ అయినా ఓన్లీ మనకు 350 రూపీస్ మాత్రమే ఉంటుందండి. నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకునేందుకు చక్కగా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. సో ఈ వీడియోలో మీరు చూసినటువంటి శారీస్లో ఏదైనా మీకు నచ్చినట్లయితే ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.
అండ్ సో ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
<chuckles>
Thank you so much for watching.